గురువులకు, అదేవిధంగా మా సీనియర్స్ అయిన మీకు, అదేవిధంగా నా ప్రియ మిత్రులందరికీ నా ధన్యవాదాలు హృదయపూర్వకంగా. మీ అందరికీ చాలా ఆఫ్టర్ 20 years too long చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని అందరిని చూడడం, అదేవిధంగా మీతో ప్రతి ఒక్కరు షేర్ చేసుకోవడం, మళ్ళీ ఆఫ్టర్ 20 years టీచర్స్ని చూడడం. అందులో ఇమ్మాన్యుయల్ సార్ని మాత్రం అప్పుడున్న యాక్టివ్గా ఉన్న సార్ ఇప్పుడే ఉన్నారు. సార్ ఎప్పుడు లేట్ వచ్చినా అమ్మాయిల్ని కూడా ఇలానే తిప్పి కొట్టేవాళ్ళు. లేదు లేదు, నువ్వు చెయ్యి ఇలా కదా ఇలానే పెట్టు అనేవాళ్ళు. అదే గుర్తుకొచ్చింది సార్ని చూడగానే. సార్ మీరు ఎప్పుడు అలానే ఉండాలని కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా నేను
అమ్మాయి, ప్రాబ్లం ఆయన కాదు, పక్కన ఉన్న మేడంకు ప్రాబ్లం.
మేడం ద్వారా సార్ చాలా యాక్టివ్ ఉన్నారు. ఓకే, నేనైతే present fast food centre and kirana అండి. నేను మా హస్బెండ్ బిజినెస్లో ఉన్నాము. సో చాలా హ్యాపీగా ఉన్నాము, బాబు పాప. సో మా ఫ్యామిలీ కూడా చాలా బాగుంది. స్కూల్ని నిజంగా మళ్ళీ స్కూల్ డేస్ మెమరీస్ ఇవన్నీ గుర్తు చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. Thank you.